మీడియా మిత్రులకు అందరికీ కూడా నమస్కారాలు. మాకు న్యాయస్థానాలంటే ఎంతో గౌరవం, న్యాయస్థానం మీద మాకు పూర్తిగా నమ్మకం, విశ్వాసం ఉన్నింది. ఖచ్చితంగా న్యాయం గెలుస్తుందని చెప్పి ఖచ్చితంగా అదే తరహాలోనే మరి అల్లా యొక్క ఆశీస్సులతో, ఆ భగవంతుని యొక్క దీవెనలతో న్యాయం న్యాయాందే గెలుపయింది. అందుకు ఈరోజు నా సోదరుడు అహ్మద్ బాషా గారికి ఈరోజు బెయిల్ కూడా రావడం జరిగింది. ఎందుకంటే ఒక చిన్న పెట్టి కేసుని తీసుకొని భూతద్దంలో పెట్టి ఈరోజు అక్రమంగా అరెస్ట్ చేయడము, మరి ఆ మొదటి రోజు నుంచి కూడా మేము దాన్ని తీవ్రంగా ఖండిస్తూ రావడం జరిగింది. మరి ఆ తరహాలోనే మాకు న్యాయస్థానం మీద నమ్మకం ఉంది కాబట్టి న్యాయస్థానంలో మాకు న్యాయం జరుగుతుందని భావించి మరి న్యాయస్థానాన్ని ఆశ్రయించడం జరిగింది. తద్వారా మరి అల్లా యొక్క దీవెనలతో, మరి ఆ భగవంతుల యొక్క ఆశీస్సులతో మరి ఈరోజు ఏదైతే బెయిల్ రావడము, మరి అదేవిధంగా న్యాయం గెలవడం జరిగింది. మరి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు, మీడియా మిత్రులకు అందరికీ కూడా ప్రతి ఒక్కరికి ఎవరెవరు మా యొక్క ఈ కష్టకాలంలో మాతో అండగా ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎప్పుడు కూడా మా కుటుంబం పార్టీ కోసం పనిచేయడం జరిగింది. మా నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతోనే మరి ముందుకెళ్ళడం జరిగింది. మరి ఆయన నాయకత్వంలో మనం పనిచేయడం జరిగింది. మరి మా కార్యకర్తలు కూడా ఒకటే చెప్తున్నాను, ఖచ్చితంగా ఏ రకంగా ఈరోజు నా సోదరుడికి ఏ విధంగా ఏ రకంగా ఆపదలో మీరందరూ కూడా సహాయ సహకారాలు చేశారో, మీరందరూ కూడా మా కుటుంబానికి అండగా నిలబడ్డారో, మరి అదే తరహాలో రాబో రోజుల్లో కూడా మా కుటుంబం ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకు అండగా ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను వాళ్ళకందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. మరి అదేవిధంగా మరొక్కసారి మీడియా మిత్రులు కూడా ఎంతో సహకరించారు. మరి రాత్రనక పగలనక కూడా మీరందరూ కూడా మీడియా మిత్రులందరూ కూడా మాకు సహకరించారు. మీకు అందరికీ కూడా పేరు పేరున మీరు మీకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి Kadapa Varthaను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, Kadapa Vartha.